హలో గాయ్స్, సమ్మర్‌లో కూల్ కూల్‌గా ఏదైనా dessert తింటే బాగుండు అని అనిపిస్తుందా? అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఇది కనుక మీరు ట్రై చేస్తే మీ క్రేవింగ్స్‌కి డెఫినెట్‌గా న్యాయం చేసినట్టే. దీనికి కావాల్సిన ఏం లేదండి, ఒక లీటర్ పాలు తీసుకొని అందులో కొన్ని వాటర్‌ని యాడ్ చేసుకొని పాలని కాగపెట్టుకోవాలి. అండ్ అలాగే నేను బ్రెడ్ పీసెస్‌ని తీసుకున్నాను. ఇలా రౌండ్ షేప్‌గా తీసుకున్నాను. ఇలా రౌండ్ షేప్‌గా ఒక గిన్నె తీసుకొని ఇలా రౌండ్‌గా చేసేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇవేం వేస్ట్ కాదండి, ఇవి మనం పౌడర్ చేసుకొని ఫర్దర్ రెసిపీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అని అంటే టీలో ఆర్ మిల్క్లో వేసుకొని తినచ్చు, లేకపోతే జామ్ పెట్టుకొని అయినా తినచ్చు. వేస్ట్ అయితే కాదండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని మనం ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా బ్రెడ్ పీసెస్ సర్కిల్ షేప్, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను సర్కిల్ షేప్లో ఎందుకు తీసుకున్నాను అంటే రసమలైకి బదులు బ్రెడ్ మలై లాగా నేను ఈ విధంగా షేప్ తీసుకొని చేస్తున్నాను. అండ్ ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఐదు జీడిపప్పులను ఐదు బాదంలని ఫ్రై చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు బాయిల్ అయ్యాయి కదా, బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి కొన్ని పాలను తీసుకొని మనం కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని మనం మరిగించుకున్న పాలల్లో కలిపేసి మంచిగా బాయిల్ కానివ్వాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఒక చిన్న కప్పు షుగర్ తీసుకున్నాను. షుగర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకున్నాను. ఈ విధంగా పాలు బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పాలది టెక్స్చర్ అనేది కొంచెం థిక్గా అవుతుంది. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అండ్ పైన మనం వేయించుకున్న బాదం అండ్ జీడిపప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో టూ టు త్రీ అవర్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి సర్వింగ్ బౌల్లో వేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ మలై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు డెఫినెట్గా ఈ dessert పక్కా నచ్చుతుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe, like and share. Thank you. Thank you for watching.